BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చేసి ప్రారంభం.
మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
చేతులు నిండా అన్నమా ఉదయించిన ఉద్యమ సూర్యుడు మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న. అతడే మన మందకృష్ణుడు.
66వ దినోత్సవ శుభాకాంక్షలు. దివ్యాంగులు ఉన్నారు, వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చే ఏమేమి వసతులు మనకి సక్రమంగా అందుతున్నాయా, అసలు ఏమున్నాయి ప్రభుత్వం ఇచ్చేది అనేది ఎంతమందికి తెలుసు మీకు? ఇంతమంది రావడం నాకు ఒక చిన్న అనుభవం. సౌత్ స్టేట్లో చాలా కోల్పోతున్నాం. ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ పెట్టే దివ్యాంగుల పోస్టులు కోచింగ్ లేక తెలియక పోయిన గవర్నమెంట్లో కూడా నేను ఎంపీ గారిని రిక్వెస్ట్ చేసింది, ఒక చోట ప్లేస్ ఉంది సార్, దివ్యాంగులకి బాగా ఆ సంబంధించిన చదువు చదివిన పిల్లలకి పోటీ పరీక్షల్లో ఒక చోట కూర్చొని ఎలా ఉంటాయి అనేది మీరు ముఖ్యంగా తల్లిదండ్రులు తపన పడాలి. అప్పుడు మీ పిల్లలు పాప కానీ బాబు కానీ గర్వించదగ్గ స్టేజ్కి వెళ్తారు. ఇక నుంచి అన్నా, ఈ రోజు నుంచి అన్నా మారండి, ఏమేమి చెప్పారో పాటించండి. ఇంకా మీకు ఏమన్నా సలహాలు కావాలంటే నా నంబర్ తీసుకోండి, నాకు కూడా అడగచ్చు. 9182594685. Basha, DSP, special police, Kurnool.
SP, additional SP గారు ఉంటారు. వాళ్ళకు కూడా మా తరఫున, ఎందుకంటే 2016 చట్టం గురించి మీరు కొంచెం అవగాహన కల్పించి మా ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలని మీ దృష్టికి తెస్తున్నాను సార్ ఈ సభాముఖంగా.
సోమన్న గారు ఈ సభాముఖంగా అంకితం చేయబోతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున దివ్యాంగులు మన చప్పట్లు కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. పాటించాలన్నటువంటి
సత్తెనపల్లి మీటింగ్ లో మన వికలాంగులకు 6,000, 10,000, 15,000 తీసుకుంటున్నామంటే అది మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమం వలన వచ్చింది. ఆ రోజు చంద్రబాబు నాయుడుతో ఇదే దాదాపుగా మన వికలాంగుల సోదరులు ఇక్కడి నుంచి కూడా అక్కడికి రావడం జరిగింది. ఆ రోజున మన సీఎం దగ్గరికి తీసుకొని పోయి వచ్చేటప్పుడు మనకి వికలాంగులకు 6,000, 10,000 పింఛన్ ఇచ్చింది. దానివల్ల ఇప్పుడు తీసుకుంటున్నామంటే నారా చంద్రబాబు నాయుడు గారు మనకు అనేక పథకాలు నిన్న మూడో తేదీ.
Yes.
ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలకు ఎమ్మిగనూరు మన దివ్యాంగుల సోదరి సోదరీమణులు ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి రావడం నాకెంతో సంతోషదాయకం. నన్ను ఈ ఎమ్మిగనూరు మీటింగ్కి పిలిచినటువంటి మన అందరి ముద్దు బిడ్డ మందకృష్ణ మాదిగ అన్న గారికి నేను శిరస వంచి పాదాభివందనం. దివ్యాంగ బ్యాక్లాగ్ పోస్టులు కానీ పట్టించుకున్న పాపాన గత ప్రభుత్వ పాలకులు పోలేదు. అన్నగారు ఇందాక చెప్పినప్పుడు దివ్యాంగులు పింఛను పెంచించిన ఘనత మందకృష్ణ మాదిగన్న గారు. సమస్యలను చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు సారు నోటితో ప్రకటించడం మందకృష్ణ మాదిగ. అదేవిధంగా డయాలసిస్ పేషెంట్ ఉంటే 10,000 రూపాయలు పింఛన్ ఇస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా మంచానికే పరిమితమైనటువంటి వ్యక్తులకు ఇంటి దగ్గర 15,000 రూపాయల పింఛన్ ఒకటి అందరికీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో దివ్యాంగులందరికీ వరాలు ప్రకటించడం జరిగింది. దివ్యాంగ సోదరులంతా కానీ ఆలోచించుకోవాలా. ఇందాక పింఛన్ విషయంలో కానీ రాష్ట్ర గత ప్రభుత్వంలో నకిలీ పింఛన్లు అనేటివి ఎక్కువ ఉన్నాయి. అలాంటి నకిలీ పింఛన్ల వల్ల అది నిజమైన అర్హులు దివ్యాంగులు ఇబ్బంది పడతారు. వాటన్నింటినీ కానీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి నకిలీ పింఛన్ కానీ అరికట్టేందుకు తగు చర్యలు తీసుకుంటాం.
గారికి సన్మానం.
ఎమ్మిగనూరు పట్టణం నందు విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో 66వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విహెచ్పిఎస్ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, ఎంఆర్పిఎస్ కమిటీలు మన మందకృష్ణ మాదిగన్న గారు రావాల్సి ఉండే ఈ కార్యక్రమానికి. ఇలా ఈరోజు ఏదో కొన్ని అనుకోని కారణాల వల్ల రాలే. అందులో అందరికీ ఎంఆర్పిఎస్ నాయకులు సమన్వయం చేసుకొని విహెచ్పిఎస్ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఘనంగా ఈరోజు దివ్యాంగుల దినోత్సవం. రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కానీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి మన కూటమి ప్రభుత్వం తీర్మానం చేయడం జరిగింది. అదే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ లోన్ల మాదిరిగా దివ్యాంగ సోదరులకు గాను సబ్సిడీ రుణాలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మూడోది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో గాను గ్రౌండ్ ఫ్లోర్లోని దివ్యాంగ సోదరి సోదరిమణులకు ఇల్లు ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించే విధంగా దివ్యాంగ సోదరి సోదరిమణులకు శాప్ ద్వారా దివ్యాంగుల క్రీడలు ప్రోత్సహించాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రాబో స్థానిక సంస్థల ఎలక్షన్స్లో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, జెడ్పీటీసీ వరకు ప్రతి స్థానిక సంస్థల్లోనూ ఒక దివ్యాంగులు ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో గాను మన నకిలీ పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో అలాంటి పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఏరివేస్తామని తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు బ్యాక్లాగ్ పోస్టు భర్తీకి కానీ నిర్ణయం తీసుకుంది. ఇలా వచ్చిన 2 సంవత్సరాల్లోనే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో రాష్ట్రంలో దివ్యాంగ సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. ఇవాళ ఈ ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ఈ కార్యక్రమం రావడం, మన మందకృష్ణ మాదిగన్న గారు మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించడం, అతనికి శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా.